నమస్తే, welcome to special focus. శాతవాహనుల కాలంలో ఆంధ్రుల రాజధానిగా ఓ వెలుగు వెలిగింది అమరావతి. ఆ స్ఫూర్తితోనే నవ్యాంధ్ర రాజధానిగా అమరావతి నిర్మాణం ప్రారంభమైంది. విభజన తర్వాత రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిన ఆంధ్రప్రదేశ్కు ఆ లోటు తీర్చేందుకు అమరావతి నిర్మాణం మొదలైంది. చారిత్రక సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా ఉన్న అమరావతి స్ఫూర్తితో రాజధానిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దేందుకు శరవేగంగా ప్రయత్నాలు జరిగాయి. అమరావతికి అంతర్జాతీయంగా గుర్తింపు తేవాలన్న లక్ష్యంతో అందరూ ముందుకు కదిలారు. ముఖ్యమంత్రి నుంచి కింది స్థాయి ఉద్యోగులు దాకా ప్రతి ఒక్కరూ ఆఘమేఘాల మీద పరుగులు పెట్టి పనులు చేశారు. కలల సౌధం నిర్మాణం కొంతమేర సాగాక పరిస్థితులు ప్రతికూలంగా పరిణమించాయి. ప్రభుత్వం మారిపోయింది. అమరావతి నిర్మాణం ఆగిపోయింది. ఐదేళ్ల పాటు నిలిచిపోయింది. ఉజ్వల వైభవానికి ప్రతీకగా ఉంటుందనుకున్న ప్రాంతం పిచ్చి మొక్కల నిలయంగా మారింది. రూపురేఖలు కోల్పోయింది. అమరావతి రాజధాని అన్నది ఇక చరిత్రేనని అనుకుంటున్న సమయంలో మళ్లీ మహానగర నిర్మాణానికి అవకాశం లభించింది. కృష్ణమ్మ తీరాన సగర్వంగా సమున్నతంగా అమరావతి ఉనికి చాటేందుకు వడివడిగా అడుగులు పడుతున్నాయి.
ఆంధ్రుల రాజధాని అమరావతికి కొత్త కళ వచ్చింది. నగరానికి పునర్వైభవం కల్పించేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. అధికారుల ఉరుకులు పరుగులు, ఆకస్మిక తనిఖీలు, కొత్త భవనాల రూపకల్పన, మధ్యలో ఆగిపోయిన నిర్మాణాల కొనసాగింపు వంటి వాటితో ఐదేళ్ల తరువాత రాజధాని నగరంలో సందడి నెలకొంది. అన్ని రోడ్లు అమరావతికే దారితీస్తున్నాయి. ఆగమేఘాలపై పనులు జరుగుతున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాకముందే అమరావతిలో రాజధాని వాతావరణం నెలకొంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలిచిన వెంటనే అమరావతిలో సందడి మొదలయింది. నవ్యాంధ్రప్రదేశ్ ఏకైక రాజధానిగా అమరావతి పునర్నిర్మాణాన్ని కొనసాగిస్తామని టీడీపీ మేనిఫెస్టోలో ప్రకటించింది. కూటమి గెలిచిన వెంటనే మూడు రాజధానుల అంశం పక్కకు పోయింది. అప్పటి నుంచి అందరి అడుగులు అమరావతి వైపే పడుతున్నాయి. ఐదేళ్ల క్రితం వరకు నిర్మాణ పనులతో రాజధానికి వచ్చిపోయేవారితో, పర్యాటకులతో కళకళలాడిన ప్రాంతంలో మళ్లీ జనాల రాకపోకలు పెరిగాయి. అతిగతి లేకుండా ఉండిపోయిన నిర్మాణాల కొనసాగింపుకు చర్యలు మొదలయ్యాయి. సిఆర్డీఏ అధికారులు రంగంలోకి దిగడంతో పనుల్లో కదలిక వచ్చింది.
అమరావతి రాజధాని నిర్మాణాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని దాన్ని పూర్తి చేయటానికి శాయశక్తులుగా ఆయన ప్రయత్నిస్తారు. ఇప్పటికే అధికారులకు ఆదేశించి అక్కడ పేరుకుపోయినటువంటి తుప్పలు వాటన్నిటిని కూడా తొలగించి కట్టడాలకి అనువైన పరిస్థితులు నెలకొల్పమని ఆదేశించడం జరిగింది.
ఇసుక మేటలు, కొత్త కట్టడాలు, విద్యుత్ దీపాల కాంతుల మధ్య పగలు రాత్రి లేకుండా సాగిన నిర్మాణపు పనులతో ఐదేళ్ల ముందు వరకు రాజధాని అమరావతి ప్రాంతం కళకళలాడుతుండేది. శాసనసభ, హైకోర్టు, రహదారుల నిర్మాణం తరువాత మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారుల నివాసానికి అనుగుణంగా భవనాలు నిర్మించేందుకు పనులు మొదలయ్యాయి. ఇవన్నీ సాగుతుండగానే ప్రభుత్వం మారిపోయింది. వైసీపీ అధికారంలోకొచ్చిన తరువాత జగన్ మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తేవడంతో అమరావతి నిర్మాణాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. భవనాలు, రహదారులు శిథిలావస్థకు చేరాయి. ఐదేళ్ల పాటు ఏ పనులు జరక్కపోవడంతో పిచ్చి మొక్కలు, ముళ్ల పొదలతో నవ్యాంధ్ర రాజధాని అమరావతి అడవిలా మారిపోయింది. ఆ ప్రాంతంలో ఎటు చూసినా సగం నిర్మాణంలో వదిలేసిన కట్టడాలు, వాటి చుట్టూ పెరిగిన ముళ్ల కంచెలే కనిపించాయి. మొత్తంగా అక్కడ ఓ రాజధాని నగరం ఆనవాళ్లే లేనట్టుగా మారిపోయింది. ఐదేళ్ల పాటు అమరావతి నిర్మాణాల వైపు మొహం చూపని సీఆర్డీఏ అధికారులు ఎన్నికల్లో కూటమి గెలుస్తున్న వార్తలు రాగానే రాజధానికి పరుగులు తీశారు. పరిపాలన శాఖ ఆదేశాలతో ముళ్లకంప, పిచ్చి మొక్కల తొలగింపు కార్యక్రమం మొదలయ్యింది. రాత్రి పగలు తేడా లేకుండా పనిచేయిస్తూ ముళ్లకంపలు తీసేయిస్తున్నారు. అలాగే ఐదేళ్ల పాటు రాత్రివేళల్లో చిమ్మ చీకటి ఆవరించి ఉన్న కరకట్ట సీడ్ యాక్సెస్ రోడ్లో విద్యుత్ దీపాల వెలుగులు వచ్చాయి. కొత్త విద్యుత్ దీపాల ఏర్పాటు, సెంట్రల్ లైటింగ్ ప్రాజెక్టు వంటివి వేగంగా సాగుతున్నాయి.
జంగల్ క్లియరెన్స్ ముందుగా చేసి ట్వంటీ ఫైవ్ లొకేషన్స్లో జంగల్ క్లియరెన్స్ చేస్తున్నాము. ఆ, అట్లాగే శుభ్రంగా చేస్తున్నాము. నైంటీ ఫోర్ జేసీబీస్తో మొత్తం క్లీనింగ్ అప్ చేస్తున్నాము. ఈ ట్వెల్త్లో ఇప్పుడు స్వేరింగ్ ఇన్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆలోచన చేసి ఎట్లా ఎట్లా ప్రొసీడ్ చేయాలి, ప్రొసీడ్ అవుతాం.
ప్రభుత్వం మారిన వెంటనే కొత్త సీఎస్గా నియమితులైన నీరబ్ కుమార్ బాధ్యతలు చేపట్టిన వెంటనే అమరావతిపైనే దృష్టి పెట్టారు. తన సిబ్బందితో కలిసి అమరావతిలో మెరుపు పర్యటన చేశారు. రాజధాని ప్రాంతం మొత్తం కలియదిరిగి అమరావతి స్థితిగతులపై ఓ అవగాహనకొచ్చారు. సగంలో నిలిచిపోయిన భవనాల నిర్మాణం, రోడ్లు, మౌలిక సదుపాయాల కల్పన వంటి వాటిపై స్థానికులు, అధికారులను అడిగి వివరాలు సేకరించారు. ఈ నెల పన్నెండున చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత అమరావతిపై నివేదిక సమర్పించనున్నారు సీఎస్.
ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలుస్తోందనగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ముందుగా గుర్తొచ్చిన అంశం అమరావతి. ఐదేళ్ల పాటు రాజధానిపై రాజ్యమేలిన అస్పష్టతకు తెరపడుతుందన్న అభిప్రాయం అంతటా నెలకొంది. రాజధాని కోసం ఉద్యమించిన రైతులతో పాటు అమరావతి రాజధానిగా కొనసాగాలని కోరుకున్న వారందరికీ ఉపశమనం కలిగింది. నవ్యాంధ్ర ఏకైక రాజధానిగా అమరావతి ప్రపంచ స్థాయి నగరంగా మారుతుందన్న ఆశలు మళ్లీ మొదలయ్యాయి. అందరూ భావించినట్టుగానే కొత్త ప్రభుత్వం ఏర్పడకముందే అమరావతి పునర్వైభవానికి అడుగులు పడ్డాయి. మొదట ఐదేళ్ల క్రితం నాటి పరిస్థితుల్లోకి అమరావతిని తీసుకువెళ్లి ఆ తర్వాత అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దే ప్రణాళిక అమలవుతుంది.
నవ్యాంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్మాణ అంశం పదేళ్ల క్రితం నాటి ఆలోచన. తుళ్లూరుతో పాటు చుట్టుపక్కల గ్రామాలను రాజధాని పరిధిలోకి తీసుకొచ్చి అమరావతిగా పేరు పెట్టి కృష్ణానది ఒడ్డున ప్రపంచస్థాయి నగరాన్ని నిర్మించేందుకు అప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. రాజధాని ప్రాంతంలోని రైతుల నుంచి భూములు సమీకరించి ఊహించనంత వేగంగా నిర్మాణాలు చేపట్టి ఆ ప్రాంతం రూపురేఖలు మార్చివేసింది. సెక్రటేరియట్, హైకోర్టు, అసెంబ్లీ భవనాల నిర్మాణం, అక్కడకు వెళ్లేందుకు కావలసిన రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల కల్పనతో చూస్తుండగానే అమరావతి రాజధాని హంగులు సంతరించుకుంది. కరకట్ట రోడ్డు అంతర్జాతీయ స్థాయిలో రహదారిని తలపించింది. పాలనలో భాగమయ్యేవారంతా రాజధాని పరిధిలో నివసించేందుకు వీలుగా భవనాల నిర్మాణానికి పనులు మొదలయ్యాయి. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు భవనాలు, న్యాయమూర్తులకు బంగ్లాలు, సచివాలయ టవర్లు, ఎన్జీఓ అపార్ట్మెంట్లు వంటివి నిర్మించేందుకు చకచకా ప్రయత్నాలు జరిగాయి. అమరావతిని చుట్టుపక్కల ప్రాంతాలతో అనుసంధానించేందుకు ఎన్హెచ్ సిక్స్టీన్ను కలుపుతూ పోయే సీడ్ యాక్సెస్ రోడ్ నిర్మాణము వేగంగా సాగింది. ఇరవై ఒక్క కిలోమీటర్ల పొడవున ఆరు లైన్ల రహదారి నిర్మాణంతో కృష్ణా, గుంటూరు జిల్లాలు అనుసంధానమైతే ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపడుతుందని భావించారు. రెండు వేల యాభై నాటి అవసరాలకు సరిపోయేలా అమరావతి నిర్మాణం సాగాలని టీడీపీ ప్రభుత్వం భావించింది. లక్షా తొమ్మిది వేల ఇరవై మూడు కోట్లు ఖర్చవుతాయని సిఆర్డీఏ అంచనా వేసింది. వాటిలో యాభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు మౌలిక వసతులు, ప్రభుత్వ భవనాల నిర్మాణం, రాజధాని కోసం భూములిచ్చిన రైతులకు సౌకర్యాల కల్పన వంటి వాటికి ఖర్చవుతాయన్నది అంచనా. రెండు వేల పంతొమ్మిది నాటికి నలభై రెండు వేల నూట డెబ్బై కోట్ల విలువైన పనులకు టెండర్లు పిలవగా ప్రభుత్వం మారేనాటికి రాజధాని కోసం పదివేల కోట్లు ఖర్చు జరిగింది. మిగిలిన ఖర్చుతో అనేక నిర్మాణాలు జరిపి అమరావతిని ప్రపంచస్థాయి నగరంగా తీర్చిదిద్దేందుకు అడుగులు పడుతున్న సమయంలో ప్రభుత్వం మారింది. వైసీపీ అధికారంలోకొచ్చాక మూడు రాజధానుల గురించి జగన్ మాట్లాడడంతో అమరావతిలో అసలు ఒక్క అభివృద్ధి కార్యక్రమము మొదలు కాలేదు.
రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై రెండున ప్రధాని మోదీ ఉద్దండరాయునిపాలెంలో అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అప్పట్నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారినదాకా ఆ ప్రాంతంలో రాత్రి పగలు తేడా లేకుండా నిర్మాణాలు సాగాయి. ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు, వేలాది మంది భవన నిర్మాణ కార్మికులు, ఉపాధి వెతుక్కుంటూ వలస వచ్చిన వారు, ఇతర దేశాల పరిశీలకులు, పర్యాటకులతో ఆ ప్రాంతం ఎప్పుడూ కోలాహలంగా ఉండేది. పనుల పురోగతిపై ఎప్పటికప్పుడు సమీక్షలు జరుగుతుండేవి. కాని ఐదేళ్ల నుంచి అక్కడ నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. రాజధానిగా అమరావతినే కొనసాగించాలన్న స్థానిక రైతులు, మహిళల ఉద్యమ నినాదాలు తప్ప మరేమీ వినిపించలేదు, కనిపించలేదు. ఎన్నికల ఫలితాల తరువాత ఆ నిశ్శబ్దం తొలగిపోయింది. శిథిలావస్థకు చేరిన రహదారుల మరమ్మతులు శరవేగంతో జరుగుతున్నాయి. ఆరు వందల డెబ్బై మూడు ఎకరాల విస్తీర్ణంలో నూట తొమ్మిది కిలోమీటర్ల పొడవున జంగిల్ క్లియరెన్స్ జరుగుతోంది. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసేటప్పటికి ఐదేళ్ల క్రితం నాటి రాజధాని పరిస్థితులను సృష్టించలేకపోయినప్పటికీ వీలైనంత వేగంగా పనులు జరిపించేందుకు అధికారులు పరుగులు తీస్తున్నారు.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలాగే ఆయన ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈసారి అమరావతి రాజధాని నిర్మాణాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని దాన్ని పూర్తి చేయటానికి శాయశక్తులుగా ఆయన ప్రయత్నిస్తారు. ఇప్పటికే అధికారులకు ఆదేశించి అక్కడ పేరుకుపోయినటువంటి మరి తుప్పలు వాటన్నిటిని కూడా తొలగించి కట్టడాలకి అనువైన పరిస్థితులు నెలకొల్పమని ఆదేశించడం జరిగింది.
ఇప్పుడు కరకట్టపై కొత్త వెలుగులొచ్చాయి. సీడ్ యాక్సెస్ రోడ్పై సెంట్రల్ లైటింగ్ ప్రాజెక్టు పూర్తయింది. వెంకటపాలెం నుంచి రాయపూడి వరకు వీధి దీపాలు ఏర్పాటయ్యాయి. ఇప్పుడు అమరావతిలో ఎక్కడ చూసినా పనుల హడావిడే కనిపిస్తోంది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తరువాత చంద్రబాబు కొత్త సీఎస్ నుంచి అమరావతిపై నివేదిక అందుకుని నిర్మాణాల స్థితిగతులపై ఓ అంచనాకు వచ్చే అవకాశముంది. రాజధాని నిర్మాణం వేగవంతంగా పూర్తి కావడంపై చంద్రబాబు చర్యలు తీసుకుంటారు. అమరావతి అభివృద్ధికి నిధుల సేకరణ, డిజైన్లు వంటి వాటిపై దృష్టి పెడతారు. సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు వంటి వాటి నిర్మాణానికి సింగపూర్ కన్సార్షియంతో కలిసి అప్పుడు టీడీపీ ప్రభుత్వం డిజైన్లు రూపొందించింది. మిగిలిన నిర్మాణాలకు అవే డిజైన్లు కొనసాగిస్తారా, కొత్త డిజైన్లు రూపొందిస్తారా అన్నది తేలాల్సి ఉంది. మొత్తంగా ముప్పై నాలుగు వేల ఎకరాల సువిశాల ప్రాంతంలో చారిత్రక సాంస్కృతిక చిహ్నంలా ఆంధ్రులంతా కొన్ని తరాల పాటు చెప్పుకునేలా, చరిత్రలో నిలిచిపోయేలా అంతర్జాతీయ స్థాయి నగరంగా అమరావతి సగర్వంగా కృష్ణమ్మ ఒడ్డున కొలువుదేరనుంది.